ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 11వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరిగింది. ఈ టాస్క్లో భాగంగా సుమన్ శెట్టి వర్సెస్ సంజన అని కొనసాగించినప్పటికీ ఫైనల్ డెసిషన్లో మాత్రం సుమన్ శెట్టికి ఫేవర్గా చేయకుండా పవన్ కళ్యాణ్ సంజనాకి ఫేవర్గా చేశాడు. అయితే దీనికి తనూజ అదేంటి, మీరు సుమన్ శెట్టి అంత బాగా ఆడితే పవన్ కళ్యాణ్ నువ్వు అలాంటి అన్ఫైర్ డెసిషన్ ఇస్తావు, అయినా నువ్వు రూల్స్ అన్నీ కూడా ముందే పెట్టాలి కదా అంటూ తనూజ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా పవన్ కళ్యాణ్కి చాలా గట్టిగా ఇచ్చుకుంది. ఇక ఈ విషయం పక్కన పెడితే అర్ధరాత్రి ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాడు. ఇక ఇందులో భాగంగానే ఇమాన్యుయల్ అక్కడికి వచ్చి ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు, అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు కదా, నీ డెసిషన్ నువ్వు చెప్పావు, వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఏం చెప్పినా ఏం చేసినా అది నీ మీదే ఆధారపడి ఉంటుంది కదా అంటూ చెప్పుకొచ్చాడు ఇమాన్యుయల్. అయితే పవన్ కళ్యాణ్ అంటున్నాడు, అది కాదన్నా, తనుజ అసలు ఆ మనిషో కాదో అర్థం కాదు, ఎందుకు అంటే గనక నేను ఫెయిర్గానే డెసిషన్ తీసుకున్నాను, అక్కడ ఆల్రెడీ సంజనా గారు అన్నీ పెట్టేశారు కదా, సుమన్ శెట్టి అన్న పెట్టలేదు, అప్పుడు నేను సుమన్ శెట్టికి ఎందుకు నేను ఫేవర్గా చేస్తాను, వాళ్ళు ఫేవర్గా సుమన్ శెట్టికి తనుజ చేసుకుంటుంది కాబట్టి శెట్టికి ఫేవర్గా డెసిషన్ రావాలని అనుకుంది, రాలేని సరికి ఆమె పిచ్చిదానిలాగా పిచ్చి పెట్టినట్టు మాట్లాడుతుంది అంటూ, అలాగే కాకుండా తొక్కలో స్టేట్మెంట్లు పాస్ చేస్తుంది అంటూ పవన్ కళ్యాణ్ అయితే ఇమాన్యుయల్కి చెప్పుకొచ్చాడు. అయితే ఇమాన్యుయల్ అన్నాడు, తనుజ మాటలేం పట్టించుకోద్దురా, ఇప్పుడు వీకెండ్ వచ్చిన నాగార్జున గారు కానీ ఆడియన్స్ కానీ నువ్వేంటనేది తెలుసు కదా, ముఖ్యంగా ఇక్కడ రీతు చూడు, తను ఏదైతే సంచలకంగా మొదటి డెసిషన్ తీసుకుందో ఆ డెసిషన్ మీద ఆధారపడకుండా మళ్ళీ ఫ్లిప్ అయ్యింది, సో ఖచ్చితంగా రీతుకైతే ఇచ్చుకుంటారు చూడు, సో నువ్వైతే సంచాలకగా చాలా బాగా చేసావు అంటూ ఇమాన్యుయల్ చెప్పుకొచ్చాడు. అయితే పవన్ కళ్యాణ్ అంటున్నాడు, ఏది ఏమైనప్పటికీ తనుజ చాలా ఓవర్ చేస్తుంది, తనకి నచ్చిన వాళ్ళకి నేను ఫేవర్గా డెసిషన్ ఇస్తే సూపరు, నీ అంత తోపు లేడు అంటది, అదే ఇవ్వలేదంగో అన్ఫైల్ సంచాలక్ అంటూ తొక్కలో స్టేట్మెంట్లు పాస్ చేస్తుందన్న అంటూ పవన్ కళ్యాణ్ అయితే అర్ధరాత్రి తనూజ కోసం ఇమాన్యుయల్తో ఇలా మాట్లాడాడు. మరి మొత్తానికి ఈ విషయంలో తనూజాది తప్ప లేదా పవన్ కళ్యాణ్ తప్ప ఈ గొడవలు అనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.